ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ఇరవై మూడు పూజా విధానం, పాటించవలసిన నియమాలు. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందో, అష్ట ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయో, వృత్తి విద్యా రంగాలలో మంచి అభివృద్ధి సాధించవచ్చు, ధనపరంగా అదృష్టాన్ని ఎలా పొందవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశిల కంటే ముక్కోటి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి అంత ప్రా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తుంటారు. అందుకే మనం కూడా ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు సంబంధితమైన ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శి దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఆర్థికంగా, వృత్తిపరంగా, ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశికి ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే ఆ ఒక్క రోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశిలో ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. అంత శక్తి ముక్కోటి ఏకాదశి ఉపవాసానికి ఉంది. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే ఏకాదశిలో ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మంచిది. అయితే ఉపవాసం ఎలా ఉండాలి అంటే రోజంతా ఆహారం స్వీకరించకుండా మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి ఆహారం స్వీకరించాలి. అయితే ఇలా ఉండడం ఆధునిక కాలంలో కష్టం కాబట్టి దీనికి బదులు పాలు, పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్ళు ఉడకబెట్టని పదార్థాలు ఏవైనా ఉంటే వాటిని తింటూ ఉపవాసం ఉండవచ్చు. అంటే వండినవి తినకుండా ఉపవాసం ఉండొచ్చు. అలా కూడా ఉండలేని వాళ్ళకి హరినక్తము అనే విధానాన్ని పెట్టారు. హరినక్తము ఉండవచ్చు. హరినక్తము అనగా పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం, గోధుమ రవ్వ ఉప్మా లాంటిది తినవచ్చు. అయితే ఈ ఉపవాస నియమం అనేది చిన్నపిల్లలకి, వృద్ధులకు, అనారోగ్య సమస్యలు ఉన్నవారికి, గర్భిణీ స్త్రీలకు వర్తించదు. వాళ్ళు మాత్రం ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు.
ఉపవాసం బదులు ఓం నమో నారాయణ అని జపిస్తే చాలు, ఉపవాసం చేసినటువంటి ఫలితము కలుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మీరు పూజ ఎలా చేసుకోవాలంటే, మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఆ ఫోటో పూజ గదిలో పెట్టుకోండి. లేదా శ్రీరామచంద్రమూర్తిది, శ్రీకృష్ణ పరమాత్మ, వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీ నరసింహస్వామిది ఏ ఫోటో ఉన్నా ఆ ఫోటో పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టండి. అక్కడ ఒక్క వెండి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి లేదా ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా పెట్టి దీపం పెట్టండి. ఆ తర్వాత తులసి మాలను ఆ ఫోటోకి అలంకరించండి. లేదా తులసి దళాలతో పూజ చేస్తూ ఓం నమో నారాయణ అనే మంత్రము ఇరవై ఒక్కసార్లు చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి. ఆ తరువాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ముద్ద కర్పూరం కాకుండా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. విష్ణుమూర్తికి తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి నైవేద్యం పెట్టండి. క్షీరాన్నం, ఆవు పాలతో చేసిన పొంగలి అయినా నైవేద్యం పెట్టవచ్చు. చక్కెర పొంగలి అయినా నైవేద్యం పెట్టవచ్చు. అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో మీ ఇంటి ఆవరణలో ఏవైనా మొక్కలు ఉంటే ఆ మొక్కల పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోండి. వాటిని సాల పుష్పాలు అంటారు. విష్ణువుకి సాల పుష్పాలు ఇష్టము కాబట్టి ఆ సాల పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకోండి. అలాగే దగ్గరలో విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి ఆలయం ఉంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి వీరందరూ విష్ణు స్వరూపులు. విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభానికి గరుడ ధ్వజం అంటారు. ఈ గరుడ ధ్వజం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం పెడితే ఆ దీపం అనేది ఇంటి మొత్తానికి రక్షలాగా పనిచేస్తుంది. సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దేవాలయంలో సహజంగా మనము మూడు ప్రదక్షిణం చేస్తూ ఉంటాము. కానీ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం విష్ణు ఆలయంలో రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ చేస్తాం. అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు విష్ణు అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి.
దేవాలయానికి వెళ్ళి వెళ్ళని వాళ్ళు మాత్రం ఇంట్లోనే చక్కగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గడపను పువ్వులతో అలంకరించి ఇంట్లో మంగళ తోరణాలు కట్టి ఇంట్లోనే ఇలా పూజ చేసుకోవాలి. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి విష్ణువుని దర్శిస్తే మాత్రం జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.